జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో రాజ్ కసిరెడ్డి అవనిండి, ఈ సో కాల్డ్ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చెప్తే చేసిన ఈ కుంభకోణంలో 11 కోట్లు ఈ రోజుకి ఈరోజు లిక్విడ్ క్యాష్ దొరికింది. ఇలాంటి ఎన్ని కోట్లు దొరుకుతాయో, ఎన్ని బాక్సులు దొరుకుతాయో ప్రజలారా గుర్తుంచుకోండి. ఇదంతా మీరు డబ్బులు ఇచ్చి లిక్కర్ కొనుక్కుని మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లూజ్ అయ్యే సిచ్యువేషన్ తీసుకొచ్చిన అతి దుర్మార్గమైన లిక్కర్ కుంభకోణంలోంచి వచ్చిన డబ్బులు ఇవి. రాష్ట్ర ఖజానాకు చెందిన డబ్బులు ఇవి. ఆరోగ్యాలు పోవాలి, ప్రాణాలు పోవాలి, డబ్బులు పోవాలి, నీకు పదవి కూడా వచ్చేయాలి మళ్ళీ. ఏముంది ఇంకా? అన్నీ వచ్చేస్తాయి నీకు. నీ గ్రీవియన్స్ ఎలా ఉందంటే అసలు ముందు మీ మదర్ గురించి రాయాలి మేమందరం. ఇంత మోసం చేస్తావా మీ మదర్ని? అమ్మకి నుంచోలేని అడివి, చెల్లికి నుంచోలేని అడివి, కార్యకర్తలకు నుంచుంటావా నువ్వు? రాష్ట్రంలో ప్రజలంటే నీకు అంత ఇసుమెత్తు లేదు, ప్రజా ధనం అంటే గౌరవం లేదు, మియర్ కస్టోడియన్వి నువ్వు. ఓవర్గా బిహేవ్ చేసి రాజు బాస్లా బిహేవ్ చేసి ఎత్తెత్తి పడేస్తారా? దమ్ముంటే పడేయ్, దమ్ముంటే పడేయ్ జగన్ ఎత్తెత్తి. రోజా జగన్కే అక్కడ కూసాలు కదిలిపోతున్నాయి అని అంటున్నారు సిట్టు. నువ్వెంత ఇంకా ఊరుకో, ఎక్కువ చేయొద్దు. ఎక్కువ చేసిన కొద్దీ మళ్ళీ మనం ఫోకస్ అవుతాం అనవసరంగా. సైలెంట్గా ఉంటాం మచ్ బెటర్ ఈ సిచ్యువేషన్లో. ప్రతి ఒక్కరికి ఇంత బ్లడ్ బాయిల్ అవ్వదండి ప్రతి ఒక్కరికి ఇన్ని కోట్లు చూస్తే.